ఇంట్లోనే chickentandoori చేశానండి. ఒక పెద్దవి 4 లెగ్ పీసులు తీసుకొని chickentandoori అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంది. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఇంట్లో చేసుకుంటే ఏంటంటే మనకి ఇష్టం వచ్చినట్టు స్పైసీగా చప్ప ఎలా అంటే అలా చేసుకోవచ్చు మనం. ఎలా చేశాననేది చూపిస్తాను. ఒక 4 పెద్ద సైజు, బిగ్ సైజ్ అనమాట, లెగ్ పీస్లు ఇలా కొట్టించుకోవాలి. ఫ్రెష్గా కడిగిన తర్వాత ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా ఉన్న అల్లం పేస్టే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ ఘాట్లు అయితే కంపల్సరీ అండి. ఘాట్లు ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది, లోపలికి మసాలా పట్టి. తర్వాత కొద్దిగా పసుపు అండ్ మిర్చి పౌడర్ అయితే మనం ఎంత కావాలి, ఎంత తింటాం కారం అనేది చూసుకొని దానికి తగ్గట్టుగా వేసుకోండి. అండ్ ధనియాల పొడి ఉంటుంది కదా, అది ఒక 1 టేబుల్ స్పూన్. అండ్ మెయిన్ అయితే తందూరి మసాలా. ఈ తందూరి పౌడర్ మాత్రం డీమార్ట్లో అయినా మనకి షాప్లలో అయినా దొరుకుద్ది. అది ఒక 1 టేబుల్ స్పూన్ అలాగా. తర్వాత కలర్ కోసం మంచి కలర్ కావాలి అంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ అలా వేసేసుకోండి. ఓన్లీ ఇదైతే కలర్ కోసం అండి, కలర్ బాగా కనబడుద్ది, బాగుంటుంది. అండ్ తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అండ్ ఒక నిమ్మరసం, ఒక ముక్క, ఒక హాఫ్ లెమన్ ముక్క సరిపోద్ది. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ అలా కర్డ్ వేసుకోండి. పెరుగైతే గట్టిగా ఉండాలండి, అంటే వాటర్ వాటర్ కాకుండా అలా గట్టిగా ఉండాలి. అండ్ అందులో కొద్దిగా ఏంటంటే ఆయిల్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంత మసాలా అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత లేని ఒక 10-15 మినిట్స్ బాగా మిక్స్ చేయండి. ఆ ఘాట్లు పెట్టుకున్నాం కదా, లోపలికి కూడా మసాలా కొద్దిగా ఎలా ప్రెస్ చేస్తూ మీరు చేయండి. తర్వాత ఒక 1 అవర్ వదిలేయండి వీటిని. 1 అవర్ అలా వదిలేసేయాలండి. అప్పుడే మసాలా బాగా పట్టుద్ది ముక్కకి, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కూడా మరీ ఎక్కువ వేయకండి, కొద్దిగా ఆయిల్ వేయండి. కొద్దిగా ఆయిల్ వేసి మిక్స్ చేసి ఇలా ఇంకొక 1 అవర్ వదిలేసి దీన్ని మనం కడాయి పైన ఇలాగే పెట్టేసి ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఓవెన్లో. మేమైతే ఓవెన్ ఉంది కాబట్టి ఓవెన్లోనే చేసేస్తున్నాం. ఓవెన్ ఏంటంటే ఫస్టే ఫ్రీ హీట్ చేసుకోవాలి, తర్వాత గ్రిల్ పైన పెట్టేసుకుంటే ఒక 10-10 మినిట్స్ పెట్టాలన్నమాట. ఫస్ట్ ఒక 10 మినిట్స్ పెట్టాలి. తర్వాత తీసేసి ఏంటంటే మళ్ళీ కొద్దిగా బటర్ అనేది అప్లై చేసి మళ్ళీ టర్న్ చేసి పీసెస్ని మళ్ళీ పెట్టాలి ఒక 10 మినిట్స్ అలాగా. ఓవెన్ ఉన్న వాళ్ళు మాత్రం గ్రిల్ పైన చేసుకుంటే ఏంటంటే ముక్క మనం ఎలాగైతే బొగ్గుల పైన కాల్చుకుంటే ఎలా ఉంటుందో అలా అవుద్దన్నమాట. గ్రిల్ పైన చేసుకోవాలి ఓవెన్లో చేసుకుంటే. దీన్ని నార్మల్ కడాయిలో కూడా చేసుకోవచ్చు. కడాయిలో కూడా ఏంటంటే ఏమీ లేదండి, నాన్ స్టిక్ అయితే మంచిదన్నమాట. నాన్ స్టిక్ అయినా లేకపోతే ఐరన్ అయినా అలాంటి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేయండి, ఎక్కువ ఆయిల్ వేయకండి. ముక్క పెట్టేసేయండి. ముక్క పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టండి, ఫుల్ పెట్టకండి, తక్కువ పెట్టకండి. మీడియం పెట్టిన తర్వాత కొద్దిగా కాలిన తర్వాత మళ్ళీ తర్వాత దాన్ని టర్న్ చేసేసి మళ్ళీ అంటే బటర్ ఆయిల్ అప్లై చేసేసుకొని, నేనైతే బటర్ అప్లై చేస్తున్నా, బటర్ లేకపోతే ఆయిల్ అయినా అప్లై చేసి మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టండి.
లాస్ట్కి అయితే ఏంటంటే సిమ్లో పెట్టుకొని కాల్చండి. ఒక 10 మినిట్స్ బాగా కుక్ అవుద్ది. ఇంకా దించే ముందు ఇంకా మనం అయిపోయింది అని మనం అనేటప్పుడు మాత్రం ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టండి. మంచిగా ఏంటంటే పైన ఏంటంటే రెడ్ కలర్లో వస్తుందండి, బాగుంటుంది ముక్క. ఇలా కాల్చుకొని తందూరి చేసుకోండి ఇంట్లో, చాలా బాగుంటుంది. నేను కడాయిలో కూడా ఎప్పుడైనా చేసి చూపిస్తాను అండి నెక్స్ట్ ఎప్పుడైనా. మనం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి మనకి టేస్ట్ అనేది వస్తుంది, ముక్క అనేది బాగా కాలుద్ది, లోపల ఉడుకుద్ది అన్నమాట. ఇది ఒక్క పీస్ తింటే చాలు, ఇంకా మనం అన్నం కూడా తినవసరం లేదండి. ఎందుకంటే ఒక పీస్ ఒక పావు కిలో ఉంటుందేమోనండి ఇది, అంత హెవీగా ఉంది. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. మసాలాలు చూసారు కదా, అంతే అండి, ఇంకేమీ అవసరం లేదు. కడాయిలో కూడా నేను చెప్పినట్టు మీరు చేసుకోండి, లేదంటే ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లో చేసేసుకోండి. ఫ్రీ హీట్ చేసుకోండి ఫస్ట్, తర్వాత ఏంటంటే ఒక 10 మినిట్స్ గ్రిల్, తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ గ్రిల్. అంటే ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా పైన మనం స్ప్రెడ్ చేయాలి కాబట్టి తీసుకుంటూ మళ్ళీ పెట్టుకోవడం అంతే. టైం అడ్జస్ట్ చేసుకోవడం చాలా బాగుంటాయి. ట్రై చేయండి, అండ్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. Bye bye, take care.